మేము తొమ్మిది నెలల వరకు మేము ధర్నా చేసి తొమ్మిది నెలల తొమ్మిది నెలల మేము పోరాడి వికారాబాద్ పోయి ధర్నా చేసినాం, కొడంగల్ పోయి ధర్నా చేసినాం, కో కోసిగి పోయి ధర్నా చేసినాం, మళ్ళా అకిన్పేట చేసినాం, Lagacharla చేసినాం, దుద్దెల చేసినాం, అన్ని దగ్గర ధర్నా చేసినాం. ధర్నా చేసినా కానీ ఒక్క సీఎం రేవంత్ రెడ్డి రాక రాకడ లేదు, తిరుపతి రెడ్డి రాకడ లేదు, ఒక కలెక్టర్ రాకడ లేదు, ఒక ఎమ్మడో రాకడ లేదు, ఒక ఎం గిర్దవాది రాకడ లేదు. నిన్న మొన్నటి నుంచి కలెక్టర్ కూడా కలెక్టర్ వస్తే గన్మెన్ తీసుకొని ఐడెన్ కార్డ్ వేసుకొని అన్నీ వేసుకొని ఒక నాలుగు పోలీసు వాళ్ళని తీసుకొని వస్తాడు. తీసుకొని వస్తా అగ్రంగా పూరా మన బట్టలు వేసుకొని వచ్చిండు. మేము బువ్వ వండుకొని తిని ధర్నా చేస్తామంటే అంత వచ్చి చిన్న చిన్న పిల్లలు ఏమో ఇంత దాడి చేసి దొబ్బిన తర్వాత కలెక్టర్కి కొట్రి కలెక్టర్కి కొట్రి కలెక్టర్ కొట్రి అని అర్ధరాత్రి ఒకరు కొట్టంగా రాత్రి వచ్చి లైట్ బంద్ చేసి కరెంట్ బంద్ చేసి ఐదు వందల పోలీసు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని చూడకుండా, మగోళ్ళని చూడకుండా, పిల్లలని చూడకుండా, చిన్న పిల్లని చూడకుండా, పెద్ద పిల్లని చూడకుండా అందరికీ వేసుకొని డిసెంలో వేసుకొని ఒక్కొక్క కుత్కా వీసుకుడా కొట్టుడా, నా కళ్ళతోటి మూడుతోటి దొక్కుడా, మూతి మూతికి బట్ట ఇట్లా బట్ట వేసి నువ్వు కూడా దర్వాజాకు నువ్వు కూడా సో ఇట్లా చేసి మా మొగోళ్ళని, మా నా మన్మన్ని, నా మన్మరాన్ని, నా మన్మన్ని, నా మొగోన్ని, నా కొడుకుని అందరికీ జైలుకి వేసి ఉండోళ్ళు కొద్ది అందరు రాజ్యం బట్టి ఉండ్రు. యా గుట్టల పోటీ చెట్ల పోటీ వాళ్ళు ఉండరు. ఆడోళ్ళ కానీ మా తండా పూర ఖాళీ ఉండేది, ఒక్క మనిషి లేదు తండలా. ఇసోది మా రేవంత్ రెడ్డి నాలుగు వందలు పెన్సిల్ ఇస్తానని
उसे मत कर, उसे मत कर।
మాకు బేకే లేదు, పెన్సిల్ బేక్ లేదు,
छोन कांच आवणो चोक।
పెన్సిల్ బేకు లేదు అని మాకు రుణం మాకు బేక్ లేదు. మా మాకు ఒక మా భూమి వదిలేయాలి, మా పిల్లలను ఇసిపెట్టాలి, ఉండోళ్ళు గుట్టల పోటీ ఉండోళ్ళు ఇంటికి రావాలి.
మీకు ఎంత భూమి ఉంది, ఎంత పోతుంది?
నాది ఎనిమిది ఎకరాలు మొత్తం భూమి పోతుండదు. ఎనిమిది ఎకరాలు ఉండేది నాకు. ఎనిమిది ఎకరాలు ఒక్క ఒక్క సంచెడు కూడా మిగులుతలేదు. మూడు ఇండ్లు కట్టిన పెద్ద పెద్ద సెరాపేసి మూడు ఇండ్లు ఇంత ఒక ఇల్లు ఇంత ఒక రూమ్ కూడా మిగులుతలేదు. ఏం చేయాలి?
కవితమ్మ బస్.